ఓ అయ్యా చల్లగా ఉన్నాయి, చల్లగా. అబ్బా.
जवान जय किसान जय ड्राइवर।
అచ్చే ఇప్పటికీ ఇది 4వ సెల్ షాప్ అయితే అడగడం అయిపోయింది. ఇంకా వీళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ దొరకవు. చూడండి రోడ్ స్లైడింగ్ జరిగి మొత్తం వీటి మీద చూడండి మొత్తం రాళ్ళు పడి పడి నెంబర్ 11 నుంచి అవుట్ అయ్యి మళ్ళీ tunnel నెంబర్ 12కి వెంటనే ఎంటర్ అయిపోయి.
ये बहुत होशियार है, यहाँ पे आते हैं हिमाचल में।
अगर आपने पहले बताया था नेक्स्ट ईयर, तो मैं आपको नेक्स्ट ईयर आ सकते हो।
rafting అంటే ఇగో ఇట్లనే ఉంటుంది. మనకు సపరేట్ బోట్ తీసుకోవచ్చు, లేదంటే ఫైర్ చేయగానే అది పైకి లేస్తుంది. కొద్దిగా అది కిందికి రావాలనగానే ఏం చేస్తారు, కొంచెం ఫైర్ అనేది తక్కువ చేస్తారు అన్నట్టు. ఫైనల్గా అయితే manali దగ్గరకు వచ్చినాం. మనకి ఇంకొక 3 కిలోమీటర్లు ఉంది manali. హలో హాయ్ అండి అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి అయితే himachalpradeshలో బిలాస్పూర్ డిస్టిక్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి మనకు manali వచ్చేసి 160 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే బయలుదేరబోతున్నాం. ఈ రోజు మన ladakhtripలో అయితే డే 9. ఇక్కడ సాయంత్రం కాగానే 7:30 8 కాగానే కొద్దిగా చలి పెడుతుంది. నిన్న మనం తీసుకున్నాం కదా బెడ్షీట్, ఈ బెడ్షీట్ తీసుకున్నా కూడా చూడు ఇది ఎంత మందం ఉందో. ఈ మందం బెడ్షీట్ కూడా కప్పుకుంటే తెల్లారి 2-3 ఇంటి వరకల్లా కొద్దిగా చలి లోపలికి వచ్చినట్టు అవుతుంది. అసలు చలి అనేది కొద్దిగా ఆగుతలేదు. ఇక్కడనే ఇట్లుంది. ఎక్కడ మనం బిలాస్పూర్ ఇంకా manali 160 కిలోమీటర్స్ కంటే ముందే ఉన్నాం. ఇక్కడనే కొద్దిగా ఇంత చలి ఉంది. ఇంకా manali దగ్గరికి పోయిన తర్వాత ఇంకెంత చలి ఉంటుందో అర్థం కావట్లేదు. చూస్తాం అక్కడికి పోయిన తర్వాత ఇంకా manaliలో ఇంకా చలి ఎక్కువ ఉందా తక్కువ ఉందా. ఎక్కువనే ఉంటుంది పోతుంటే పోతుంటే. అక్కడికి పోయిన తర్వాత జాకెట్స్ అయితేంది, ఇంకా అవోటి అవోటి ఇంకా చాలా తీసుకునేటివి ఉన్నాయి. ఎందుకంటే మనం లదాఖ్లో చలి ఇంకా బాగుంటుంది, మైనస్ డిగ్రీస్లలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ముందే తీసుకొని వెళ్తాం. అక్కడికి పోయిన తర్వాత ఏమైందంటే మనకు ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ముందే తీసుకొని పోతే అయిపోద్ది manali దగ్గర. ఇంకోటి అయితే మనం ఇక్కడ ఇదే దావా దగ్గర ఫ్రెష్ అప్ అయిపోయినాం, అంత ఓకే. ఇంకా మనకేం వర్క్స్ లేవు, జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ అయితే అయిపోయినాం. హ్యాపీ హ్యాపీగా వెళ్ళాలనుకున్నాం కానీ మూడంతా ఖరాబ్ అయిపోయింది. రోడ్ అయితే ఎక్కిస్తున్నాం హైవే. ఏమైందంటే మనకు వచ్చేసి మైకి ఉన్నాయి కదా, ఈ మైక్కి వచ్చేసి మనం ఫోన్కి పెట్టినప్పుడు ఇట్లాంటి రిసీవర్ ఒక వైర్ ఉంటుంది అన్నట్టు, సీట్ బెల్ట్ పెట్టుకుంటూ ఇట్లాంటి వైర్ అనేది ఉంటుంది అన్నట్టు. ఫోన్కి వచ్చేసి మనది ఐఫోన్, మనకు వచ్చేసి ఈ పిన్ అనేది మన ఫోన్కు పెట్టాలన్నట్టు. రిసీవర్ ఇటు వచ్చేస్తుంది, ఇది ఉంది కదా, ఈ మైక్ అనేది ఫోన్కు పెట్టాలన్నట్టు, ఇది వచ్చేసి మనం పెట్టుకోవాలన్నట్టు. అయితే ఇది వచ్చేసి ఈ కేబుల్ కాదు మనకు వచ్చే ఫోన్కి వచ్చే కేబుల్. అయితే ఇది ఇక్కడ ఐఫోన్కు మనం ఛార్జింగ్ పిన్ పెట్టుకుంటాం కదా, అట్లాంటి పిన్ రావాలి ఇక్కడ. ఇటు వచ్చేసి రిసీవర్కి పెట్టాలన్నట్టు ఫోన్ దగ్గర ఉండే మైక్. ఏమైంది, ఇది పోయింది. మనం వచ్చినప్పుడు మైకులన్నీ మంచిగా పెట్టుకున్నాం, అన్ని మైకులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, కానీ ఆ వైర్ ఒకటే పోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి ఏమో ఆండ్రాయిడ్ ఫోన్స్కి అన్నట్టు, ఇది వచ్చేసి ఆండ్రాయిడ్ ఫోన్కు వాడచ్చు. ఇంకోటి పోయినది వచ్చేసి మన ఐఫోన్కు. ఇప్పుడు ఆ వైర్ పోయింది. దోలాడి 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 దగ్గర దగ్గర ఇక్కడ అర్ధ గంట నుంచి 40 నిమిషాలు 50 నిమిషాలు దోలాడినాం, అస్సలు దొరకలేదు దావా దగ్గర. ఎంత మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటే ఇది ఒక కథ అయిపోయింది. ఎంతో హ్యాపీగా మూడు అంటే అసలు ఘోరంగా అంటే ఘోరం అసలు. అసలు ఛే. ఇప్పుడు ఎంత ఉత్సాహంగా ఎక్కినా అంటే బండి ఎక్కి మైక్ వైర్ యాడుంది అని మనోన్ని అడిగి ఈ బాక్స్ తీసినాం. ఎప్పుడైనా ఈ బాక్స్లోనే పెడదాం అన్నట్టు, ఆ వైర్ కానీ మైక్స్ కానీ ఈ దీంట్లో వస్తాయి. కథం తీసి చూస్తే ఏమైనా సీపింది ఉంది. అరే సీపింది ఉంది ఏందని చెప్పి చూస్తే అది లేదు. దెబ్బకే మూడు మొత్తం ఖరాబు. 40-50 నిమిషాలు దొరకడమే సరిపోయింది నాకు. పర్లేదు, ఒక మా అంటే అది కొనుక్కోవడం పెద్ద విషయం కాదు, ఒక 150 రూపాయలు పెడితే వస్తుంది. కానీ అది ఎక్కడ దొరకాలి ఇప్పుడు? దొరికితే పెద్ద పెద్ద దొరుకుతాయి, అవి సపోర్ట్ చేయవు. అవి అసలు సపోర్ట్ చేయవు. కావాల్సింది కొంచెం చిన్నది. సరే చూద్దాం, ఎట్లున్నా కూడా ఎంత ఉన్నా దొరికినా దొరకపోయినా ఎక్స్ప్లోర్ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. కాబట్టి కష్టమైన ఎట్లయినా చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే లొకేషన్ చూడండి. ఇప్పుడు అక్కడ ముందు అయితే మనకు కనిపిస్తున్నాయి కదా ఇల్లులు మొత్తం కొండ మీదనే ఉన్నాయి. ముందుకు లొకేషన్ పోతుంటే పోతుంటే ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే వస్తాయి, adventures అయితే ఉండబోతుంది. ఇంకా మీకు ఏ విధంగా వీడియోస్ కావాలనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. మీరు ఎలా చేయమంటే నేను అలా చేయడానికి అయితే రెడీగా ఉన్న వీడియోస్ అయితే ఇంకా అద్భుతంగా చూపించడానికి రెడీగా ఉన్నా. కాబట్టి మన ఛానల్కి అయితే మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేస్తే మీరు మనకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా మనకు కూడా ఉత్సాహం వస్తూ ఉంటుంది చేయాలి చేయాలని చెప్పి. ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే చూపించబోతున్నా. వీడియోని అయితే లైక్ చేసి పూర్తిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. ఇక్కడ భలే డౌన్ అండ్ టర్నింగ్ అయితే వచ్చింది. ఇక్కడ చూడు, ఇప్పుడు మీకు క్లియర్ కనిపిస్తాయి కొండల మీద ఇల్లులు. ఇగో ఇక్కడ చూస్తే స్ట్రైట్గా ఇక్కడ మనకు సెల్ షాప్ ఏమైనా ఉందా? లేదు, సెల్ షాప్ లేదు. కరెక్ట్ మెయిన్ టైంలో, మెయిన్ అంటే మెయిన్ టైంలో మంచిగా సందు చూసిపోయింది వైర్ కూడా. himachalpradeshకి వచ్చిన దగ్గర నుంచి ఒక కూర్చున్న వాళ్ళు పైసలు అడిగారు టోల్ ట్యాక్స్. కానీ ఇట్లాంటి టోల్ గేట్ చూడడం అయితే అండ్ చూడడం రావడం కూడా ఫస్ట్ టోల్ గేట్ ఇది. మనకు పైసలు ఉన్నాయి ఆ టోల్ గేట్లో, నేనైతే చూసుకోలే. మరి పెట్టి చూద్దాం, అదే వస్తుంది. కాకపోతే కొద్దిగా 10 రూపాయలు అట్లా తక్కువ ఉంటే మైనస్ బెడ్ అయినా ఓపెన్ అవుతుంది, ఉన్నాయి అనుకుంటా. Thank you. ఐదో tunnel. మనోళ్ళు మనుషులు ఆ tunnel మీద నుంచి కూడా నడుచుకుంటూ పోతున్నారు. ఇంకెన్ని tunnel ఉంటాయో ఏమో. ఒక 10 కిలోమీటర్ల కోటి అన్నట్టు, 10 కిలోమీటర్ల కోటి అన్నట్టు వస్తూనే ఉన్నాయి. మనకు అవతలికి సెల్ షాప్ అవుతుంది. ఉన్నాయి చూద్దాం, ఉన్నాయి అనుకుంటా. ఇగో కేబుల్స్, కానీ మనకు చిన్న కేబుల్ కావాలి.
भाई, एक साइड में आईफोन का पिन, एक साइड में सी पिन का चार्जर रहेगा ना? इधर साइड आईफोन का आना, इधर साइड ऐसा है, ऐसा देखो।
नहीं, ये वाला नहीं होगा।
नहीं है। इधर किधर मिलेगा?
किस साइड जा रहे हो?
manali.
manali.
सुंदर नगर मिल जाएगा।
सुंदर नगर।
Next 10 kilometre.
हाँ।
Big big market.
अच्छा, पक्का मिलेगा जी?
Okay. Yeah, Sundar.
ఇక్కడ ముందు మనకు సుందర్ నగర్ వస్తుందంట. సుందర్ నగర్లో అయితే పక్కా దొరుకుతుంది అంటారు. ఇక్కడ అడిగినా కానీ దొరకట్లేదు అన్న, దొరకదన్న ఇక్కడ అది ఇది అని చెప్పిండు. ముందు పోయి ఇంకో 10 కిలోమీటర్లల్లా మనకు ఇంకా పెద్ద మార్కెట్ ఉంటుందంట అక్కడ మంచిగా, అక్కడనైతే తీసుకుందాం. సుందర్ నగర్లోకి అయితే ఎంటర్ అయినాం. ఇంకొక 2 కిలోమీటర్లకు లోపలికి పోతే సుందర్ నగర్ సిటీ అయితే వస్తుంది. ఇక్కడ ఏమన్నా సెల్ షాపులు పడితే ఇక పోయి తీసుకోవాలి, ఇక్కడ దొరుకుతాయంట మ్యాక్సిమం. అడుగుతున్నాం వస్తున్నాం, అడుగుతున్నాం వస్తున్నాం. ఈ మూడు చేతులు పట్టుకొని ఇది పట్టుకొని తిరుగుతూనే ఉన్నా. ఇప్పటికి దగ్గర దగ్గర ఇదొక సెల్ షాపు, ఇంకో సెల్ షాపు, ఆడ ఇప్పటికీ ఇది నాలుగో సెల్ షాప్ అయితే అడగడం అయిపోయింది. ఇంకా వీళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ దొరకవు, ముందు మండి అని వస్తుందంట, కొద్దిగా పెద్దగా ఉంటుంది, అక్కడ అడిగితే అడగండి, ఇదైతే దొరకడం కష్టం అంటారు. దొరుకుతున్నాయి కానీ పెద్ద కేబుల్స్ దొరుకుతున్నాయి, అవి వీటికి పెడితే సెట్ కావు. అందుకోసం అని చెప్పి ఇంత చిన్న దొరకడం అంటే కష్టమే వాస్తవానికి. ఎట్లుంటుందో చూద్దాం. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కనిపించే షాప్లో కూడా అడిగినా లేవంట. ఎన్ని షాపులు అంటే ఎన్ని షాపులు అవపడితే అన్ని షాపులు అడుగుతూనే ఉన్నా, ఒక్క షాప్లో కూడా లేవు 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 తప్ప. ఇక నాకు తెలిసి ఇక మైక్ కొత్తదే కొనాల్సి వస్తట్టుంది. ఇంకోటి నెక్స్ట్ మండి అని వస్తుందంట, అక్కడనైతే దొరికితే దొరకవచ్చు అని మన వాళ్ళు అన్నారు. కొంచెం ఆడ కొద్దిగా పెద్దగా ఉంటుంది అన్న, ఆడ అడగండి అన్నారు. మండి ఇంకొక 1 కిలోమీటర్ ఉంది. మండి నుంచి అయితే బయటకు వచ్చేసినాం.
ఇక్కడ మండి దగ్గర అడిగినా కూడా వైర్ దొరకలేదు, మైకులు కూడా దొరకలేదు. కొత్తది తీసుకుందాం అన్నా కూడా ఎలానో అలాగా అడ్జస్ట్ కావాల్సిందే.
మండి దాటిన తర్వాతనైతే చూడు రోడ్డు ఎట్లుందో, మొత్తం రోడ్డు వర్క్ జరుగుతుంది. ఇటు పక్కన నది ఉంది, ఓపడుతుంది కదా, ఆ నది పేరు వచ్చేసి బీస్ నది అంటారు. అడ్వెంచరస్ ఇంకా నాకు తెలిసి అడ్వెంచరస్ రూట్ ఇంకా స్టార్ట్ కాలేదు అనుకుంటా. బాబా అసలు నేను ఇంత బ్యూటీని చూస్తాను మాత్రం అస్సలు అనుకోలేదు. ఇక్కడికి వచ్చినాక అర్థమవుతుంది himachalpradesh అంటే ఇట్లుంటుందా అని చెప్పి. మొత్తం రాళ్ళు పడి పడి అసలు సతికిపోయినాయి ఇక చూడు ఈ జేసీబీ. ఎవరికైనా మనుషులకి ఏమన్నా అయిందా మరి ఏమో, మొత్తం సతికిపోయినాయి అసలు జేసీబీలు. 2 హిటాచీలు, ఒక జేసీబీ, 3 అంతే. ఆ 3 ఒక కంటైనర్ కూడా ఉంది. ఆ కంటైనర్ సతికిపోయింది అసలు. ఇక్కడ నాకు ఒకటి మా నదిలో కనిపించింది ఏంటంటే, వామ్మో ఇక్కడ నుంచి చూస్తే నాకు భయం అవుతుంది. అగో ఆ మధ్యలో ఏదో ఉంది, నది ఇటు సైడ్ నుంచి పోతుంది. అక్కడ ఏదో స్కూల్ అయితే ఉన్నట్టుంది, స్కూలే కావచ్చు. నది మధ్యలో ఉంది స్కూలు, కరెక్ట్ నది మధ్యలో. అండ్ ఈ నది పక్కన కూడా ఇటు సైడ్ కూడా ఇల్లులు ఉన్నాయి, మీకు జూమ్ చేసి చూపిస్తా. అగో ఆ ఇల్లులు నది ఏమటి, నది మధ్యలో అగో స్టెప్ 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 ఇల్లులు. ఇప్పుడు చూడు ఇక్కడ నుంచి డౌన్ మొత్తం అదే. మనం గిత్త మిస్ అయినామంటే డొల్లుకుంటూ డొల్లుకుంటూ కిందికి పోవాల్సిందే. ఇటు చూడండి వెహికల్స్ వస్తున్నాయి కదా, ఒకవేళ బై మిస్టేక్లో మలపకుండా అదో ఇదో ఏమైనా చేసినా కూడా మళ్ళీ చక్కగా ఇటే కిందికి, తక్కువ లోతు లేదు ఇది. ఇక బండి కనుక మిస్టేక్ అయితే మాత్రం ఇంక అయిపోయినట్టే, బండి పని అయిపోయినట్టే, మనిషి పని కూడా అయిపోయినట్టే. ఇప్పుడు ఎంత ఎంత ఎత్తుకొండలో లొకేషన్స్ మాత్రం అద్భుతం అంటే అద్భుతం. ఇంకా కొంచెం ఇంకా ముందడికి పోతుంటే పోతుంటే ఇంకా బాగానే వస్తాయి. ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడే ఇట్లా ఉంది మొత్తం, మరి ముందు పోతే ఎట్లుంటుందో ఏమో ఈ లొకేషన్.
అంతేనా? ఇట్లుండదు అసలే.
ఏమో స్టార్టింగే, మనం స్టార్టింగే వచ్చినాం, స్టార్టింగ్లోనే గుట్టలు కొండలు రాళ్ళు రప్పలు అన్నీ.
himachalpradesh అంటేనే కొండలు ఇవన్నీ ఉంటాయి. హైవే అనేది మనకు సుందర్ నగర్ కంటే ముందు దాకానే ఉంది. ఇంకా సుందర్ నగర్ తర్వాత కాంచి ఎట్లా అన్నట్టు మనకి మళ్ళీ మంచి కొద్దిగా రోడ్ అయితే పర్ఫెక్ట్ వచ్చేసింది. ఇంకా మనకు manali వచ్చేసి 86 ఉంది. ఈ తిరుగుడుకు ఈ ఘాట్ సెక్షన్కు మనం ఎంత తోలినా కూడా తోలినట్టు ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఏముంది ఇప్పుడు ఈ ఘాట్ సెక్షన్ తిరగాలంటే దగ్గర దగ్గర ఒక్క కిలోమీటరే అర్ధ గంట తిప్పుతారు, పైకి కిందికి పైకి కిందికి అన్నట్టు. ఇప్పుడు టైం అయితే ఆల్రెడీ 2:30 అవుతుంది టైము. మనం manali పోయేసరికి ఇంకొక రోడ్డు బాగుంటే, ఘాట్ సెక్షన్ తక్కువ ఉండి రోడ్డు బాగుంటే మాత్రం నాకు తెలిసినంత వరకు 2.5-3 గంటలలో పోవచ్చు. ఎందుకంటే ఘాట్ సెక్షన్ కదా, కొద్దిగా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవడం ఉంటుంది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. ఇప్పుడు 86 కిలోమీటర్లు కాబట్టి పక్కా 2.5 గంటలు 3 గంటలు అయితే పెట్టుకోవాల్సిందే. ఇక్కడ tunnel వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మనకు ఇంత ముందుకు వచ్చిన టనల్స్ అయితే ఎట్లున్నాయో అట్లనే ఇప్పుడు మనకు షార్ట్ కట్ చేయడానికి ఈ tunnel వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఒక డ్రోన్ ఉంటే మాత్రం మామూలు ఉండకు, పైకి ఎగిరేస్తే అసలు ఈ లొకేషన్ అన్నం మొత్తం కనపడేది. కానీ ఇప్పుడు మనం డ్రోన్ తీసుకునే పరిస్థితులలో లేం కాబట్టి తప్పదు, ఈ ఫోన్ తోటే నడిపించాలి, ఉన్న ఒక్క ఫోన్ తోటే. ఇక్కడ మనం ఆపలేము, ఆపి కూడా చూపించలేని పరిస్థితి, ఎందుకంటే 2 వే కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఆపితే ఇట్లా మూలలు తిరుగుతున్నప్పుడు ఫాస్ట్గా వస్తున్నాయి, డౌన్ ఉంది ఇప్పుడు ఒక అట్లా ఓ ఎదురుగా వచ్చారు చూడు వాళ్ళు. మనం ఇంకా ఫాస్ట్గా ఉంటే ఏమైందంటే పోయి గబెల్లా దాకుడే ఉంటుంది. ఇప్పుడు మనం బై మిస్టేక్ మూల మీద ఆపుకుంటే వీళ్ళు టర్నింగ్ తీసుకునే లోపే మన బండి ఫాస్ట్గా వచ్చి తాకుతూనే ఉంటుంది, ఓపడే లోపు మన బండి ఓపడే లోపు. ఇంకా జర హైట్ బండ్లకు అయితే ఈ తాకుతట్టే ఉన్నాయి, పెద్ద పెద్ద లారీలు హైట్ బండ్లు వస్తే మాత్రం ఈ తాకితే ఈ రాళ్ళు పైన ఉన్న రాళ్ళు. బాబా భలే భలే adventures ఉంది. లొకేషన్ కూడా అద్భుతంగా ఉంది అసలు. బా జీవితాల మర్చిపోలేని లొకేషను. ఒక్కసారి ఆగి నిలబడితే మాత్రం చూడరు, ఈ మామూలు ఎత్తు కాదు, స్ట్రీట్గా ఒకటే ఎత్తు లెక్క ఉన్నాయి కొండలు. అబ్బరా బిడ్డ, ఇంతసేపు నేను మీకు tunnel వర్క్ జరుగుతుందని చెప్పిన కదా, ఇదే ఆ tunnel. అటు సైడ్ కూడా కొద్దిగా జరిగింది, ఆల్రెడీ బ్రిడ్జ్ కూడా వేసేసారు tunnel కి. అక్కడ స్టార్ట్ అయిన tunnel ఈడి దాకా వస్తుంది అన్నట్టు. వర్క్ అవుతుంది కదా tunnel వర్క్. ఇగో ఇదే రోడ్డు అన్నట్టు. ఇటు సైడ్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపించే రోడ్డు tunnel ఎండ్ అయిపోతుంది. మనం tunnel నెంబర్ 11 కాడికి వచ్చాం. National Highway Authority of India welcomes you. మొత్తం ఈ నేషనల్ హైవే అన్నట్టుంది. జరుగుతున్నాయి మధ్యలో మధ్యలో వర్క్స్. ఓ నాయన అద్భుతం, మహా అద్భుతం. అటు సైడ్ వే, ఇటు సైడ్ వే, ఇటు సైడ్ వాళ్ళకి ఇటు సైడ్ వన్ వే, అటు సైడ్ వాళ్ళకి అటు సైడ్ వన్ వే. ఈ tunnel మాత్రం చాలా పొడుగుంది. ఎన్ని రోజులు పట్టిందో ఇదంతా చేయడానికి. ఇటు సైడ్ tunnel తవ్వడానికి ఈ సిమెంట్ వేసి, నాకు తెలిసి సిమెంట్ వేసినట్టుర్రు. ఈ tunnel గిల్ల ఇట్లా పెరిగిందో సడన్ గా. అంటే ఇక్కడ నుంచి ఎమర్జెన్సీ యూటర్న్ ఉంది. మనం ఒకటేసారి ఎమర్జెన్సీ అంటే ఎట్లా ఎమ్మటే యూటర్న్ తీసుకోవాలి, ఇంకా లాంగ్ పోలేమని అనుకున్నప్పుడు మాత్రం అటు సైడ్ మీకు ఇప్పుడు గేట్లు కనిపించినాయో కనిపించలేదో అందులోకి వెళ్ళి యూటర్న్ తీసుకోవచ్చు. ఇంకోటి చూడండి, tunnel నెంబర్ 12. మళ్ళీ ఇప్పుడు మనం జస్ట్ tunnel నెంబర్ 11 నుంచి అవుట్ అయ్యి మళ్ళీ tunnel నెంబర్ 12కి ఎమ్మటనే ఎంటర్ అయిపోతున్నాం. ఇదంతా చేయాలంటే దగ్గర దగ్గర ఎన్ని రోజులు పట్టిందో, ఇదంతా గీకడం, అదంతా అవతలికి ఏమంటారు గీకింది గీకినట్టే, తవ్వింది తవ్వినట్టే తీసి బయట పోయడం, ఈ పైన సిమెంట్ కొట్టడం, ఇంకా సిమెంట్ కొట్టిన తర్వాత లైట్లు వేయడం, ఈ సైడ్లకంతా వాల్స్ వేయడం, ఈ ఐరన్ రాడ్స్ పెట్టడం, ఈ లోపల రోడ్డు వేయడం, దగ్గర దగ్గర ఎటు కాదన్నా కూడా మస్తు అంటే మస్తు ఎంతో రిస్క్ ఉంటుంది. ఎంత రిస్క్ ఉన్నా కూడా మళ్ళీ మనం ఈ హైవేకి మనం అమౌంట్ కడుతూనే ఉన్నాం టోల్ గేట్ల రూపంగా. Tunnel నెంబర్ 11, tunnel నెంబర్ 12 వచ్చేసి రెండు కలిపి 4.5 కిలోమీటర్లు ఉంది. మనకు ఒకటేసారి యూటర్న్ చేసుకోవడానికి ఉండదు కాబట్టి tunnel లో మనకు వాళ్ళు నేను చూపించిన కదా పెద్ద గేటు, అందులో నుంచి యూటర్న్ చేసుకునేలాగా డోర్స్ అయితే అక్కడక్కడ ఓపెన్ చేసిర్రు. ఇంకోటి చూడండి, మళ్ళీ మొదలైపోయింది tunnel, tunnel నెంబర్ 13. అట్లా అంత మాత్రం 12 నుంచి బయటకు వచ్చినామో రాలేదో మళ్ళీ 13లోకి ఎంటర్ అయితేనే ఉన్నాం. మనం ఊర్లకు పోయి కూడా చూపించబోతున్నాం, ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చూద్దాం ఇప్పుడు లదాఖ్లో మనం ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో, ఎన్ని రోజులు రిస్క్ పడాల్సి వస్తుందో, ఎన్ని రోజులు ఇబ్బంది అయినా కూడా చలికి వణుకుకుంటూ మంచులో పడుకుంటూ ఎక్స్ప్లోరింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. బాబా గుడి మాత్రం హైలైట్ అసలు, భలే చెక్కుడు చెక్కిర్రు, ఆ డిజైన్ మాత్రం భలే ఉంది. ఇక్కడ చూడండి tunnel, ఇవి పాత టనల్స్ అనుకుంటా, మొత్తం క్లోజ్ చేసిర్రు, క్లోజ్ చేసేసారు మొత్తం. ఇంత ముందుకు ఒకటి కూడా కనిపించింది కదా, నేను ఏమనుకున్నా అంటే అది ఏంటిదో డిజైన్ గిట్ల వేసిరేమో అన్నట్టు అనుకున్నా, కానీ అవి పాత టనల్స్ అనుకుంటా. అది మధ్యలో ఏదో డిస్టర్బెన్స్ వచ్చినట్టుంది, ఆ టనల్స్ మొత్తం క్లోజ్ చేసేసారు, కొత్త టనల్స్ వేస్తున్నారు.
ఇవన్నీ ఎప్పుడు వేసిన టనల్స్. ఓ నాయన, ఓ నాయన, గృహాలకు ఎంటర్ అయినట్టే ఉంది బాబు. చీకటి చీకటి. లైట్లు ఉన్నాయి కానీ కొంచెం తక్కువ ఫోకస్ ఉన్నాయి. అక్కడక్కడ లైట్లు వెలగట్లేవు. ఇప్పుడైతే నేను టనల్లోకి అయితే, ఓ నాయన ఘోరంగా ఉంది పరిస్థితి. ఇక్కడ చూడండి, నీళ్ళైతే ఇంకుతున్నాయి, మొత్తం చీకటి, గబ్బు చీకటి. అసలు నేను ఇట్లా tunnel లాగడం ఫస్ట్ టైం. చాలా టనల్స్ నుంచి వెళ్ళాం కానీ ఫస్ట్ టైం మొత్తం ఆ సిమెంట్ ఏదో సిమెంట్తో మొత్తం ప్లాస్టింగ్ చేసినట్టే ఉంది అదంతా. నీళ్ళు ఇనుకుతున్నాయి కొన్ని కొన్ని నీళ్ళు. ఇప్పుడు ఈ నీళ్ళు మొత్తం కొండల మధ్య నుంచి వచ్చిందే చూడు. ఇక బండ్లు పోతుంటే గుయ్యన సప్పుడు వస్తుంది ఘోరంగా. వామ వామ వామ. అందరూ అటల్ tunnel అటల్ tunnel అంటారు కదా, అటల్ tunnel ఇంకా 94 కిలోమీటర్లు ఉంది మనకి. లే వచ్చేసి 492 కిలోమీటర్లు. మన బండికి ఇక్కడ ఇవి ఉన్నాయి, మన బండికి ఒకటి చూద్దాం, ఏదైనా సెట్ అవుతుందేమో. మంచిగా మంచిగా సెట్ అయ్యి వెనక కడదాం. ఇక్కడనైతే మన బండి ఏమంటారు, ఇది ఒకటి కడదాం అనుకుంటున్నా బండికి. ఇగో ఈ రెండు, ఇంకోటి మనకు మన బండి తుడుచుకోవడానికి ఇది ఒక క్లాత్ మంచి. ఇంకోటి ఏంటంటే ఇగో ఇది వెనక కడదాం. అవును అచ్చా వాళ్ళది ఏమన్నా
ये 100 रुपए का एक है। ये तेलंगाना के बंदे हैं ना, बहुत होशियार होते हैं यहाँ पे आके।
ఇగో ఈ మూడు మనకు 150కి ఇచ్చిండు అన్న.
ये बहुत होशियार है, यहाँ पे आते हैं हिमाचल में।
అన్నతోనే కట్టి అయిపోద్ది. మన బండి నెంబర్ ప్లేట్ల కట్ట అవుతుంది.
paka shekar, Paka Shekar Yadav.
Yeah మన అన్న అయితే కడుతుండు. మన బండి నెంబర్ అడ్డం వస్తున్నాయి ఇక, ఏం కావాలి. ఎట్లున్నాయి ఒకసారి కామెంట్ చేయండి, మనకి బాగున్నాయా లేవా అనేది.
वाओ, नंबर भी दिख रहा है।
ఇవి వచ్చేసి నెంబర్ ప్లేట్ వెనకకుండా మంచిగా ఉన్నాయా ముందరకుండా మంచిగా ఉన్నాయా చెప్పండి. పీచే పీచే भी लगाना क्या आजा पीछे ये
ये आए बड़ी दूर से यूट्यूब बनाने के लिए। ये देखो यूट्यूब चैनल।
आजा
और मैं इब्राहिम, राजस्थान का रहने वाला, जयपुर, जयपुर जिला, यो पावटा।
अन्ना राजस्थान, राजस्थान जयपुर से इधर आया?
हाँ, P town, P town.
नहीं, जयपुर से इधर तक आया क्या?
यस,
ओ भाई बहुत बढ़िया है। कितना किलोमीटर है यहाँ से?
700।
700, 7 6 7 700 kilometre.
यस, 700 kilometre.
Rajasthan నుంచి మనోడు వచ్చిండు 700 కిలోమీటర్లు అంట. ओ किधर लग रहा भाई, इधर एक है ना, ए, ए, ए।
ये क्या?
ఇధర్ ఇధర్ నికాలో. నాకు బండికి ఇట్లా కట్టడం అంటే చాలా ఇష్టం. ఓకే అచ్చే
जय जवान, जय किसान, जय ड्राइवर।
అచ్చే
बिल्कुल मस्त है, हमको बहुत अच्छा लगा।
ఓకే ఠీక్ హై, ఠీక్ హై.
अब हम अपने देश में आएंगे।
అన్నీ కూడా ఫిట్ అయిపోయినాయి. మనం అయితే ఇక బయలుదేరిపోదాం. మనోళ్ళు వచ్చేసి మన బండి ఇక్కడ మనం వేపిస్తున్నాం కదా, అవన్నీ బండికి పూలు పూలు ఈ గుడ్డ తీసుకున్నప్పుడు మన క్లాత్ తీసుకున్నప్పుడు అయితే మనోళ్ళు మన బండి ఇన్స్టా యూట్యూబ్లో కొట్టి చూసిర్రు అన్నట్టు.
మనలో ఒక కుక్క ఉందట, మనకు చూపిస్తారంట ఆ కుక్క. చూద్దాం, పైనుంచి కిందికి పట్టుకొని వస్తారు.
कहीं नहीं जाना, नहीं करेगी, कुछ नहीं करेगी।
मैं पकड़ जाना कुछ पकड़ा पकड़ा पकड़ा। या शिट, ये फीमेल का है।
हाँ, ये फीमेल है, मेल घर पे है।
मैं लेके आ रहा, बाय।
इसकी दिल की धड़कन है, ये खाना भी नहीं खाती इसके बगैर। ये सुबह शाम क्योंकि फैमिली।
నేను తీసుకోపోతే అన్నం కూడా తినదంట అసలు, అంత ఇష్టం అంట కుక్క అంటే. और ले लो जी।
ये हमारे फैमिली मेंबर कैसा है? अगर आपने पहले बताया था नेक्स्ट ईयर, तो मैं आपको नेक्स्ट ईयर आ सकते हो आप, तब ले जाना इसको।
नेक्स्ट ईयर कहीं को 6 मंथ्स में हो गया ना।
हाँ, आ जाना आप जब भी इधर रुकना आप वैष्णो ढाबे पे, ठीक है?
ठीक है जी।
हाँ, ले लेना पक्का, रखेंगे आपके लिए स्पेशल, ठीक है भैया?
ठीक है जी।
हाँ, इधर लंच लंच हो जाएगा, ऐसा कुछ नहीं है, ठीक है? नेक्स्ट ईयर आपको ले जाएंगे, ठीक है।
ठीक है जी, मिलेगा. మనోళ్ళు భలేగా పిలిచి రమ్మని చెప్పి మాట్లాడి మంచిగా పంపించారు. భలేగా ఉన్నది కుక్క. అసలు తీసుకుందాం వాళ్ళ దగ్గర నిన్న మొన్నటి దాకా ఉండేనట కుక్క పిల్లలు, మంచిగా మనకి ఇస్తే మంచిగా తీసుకోపోయేటోని. చూద్దాం, మంచి ఎవరన్నా మంచి కుక్క పిల్ల కానీ ఎవరన్నా గిఫ్ట్ ఇస్తే మంచిగా తీసుకొని వచ్చి పెడదాం మనతో పాటు travelling లో. మొత్తానికి మన దండలు మాత్రం మీరు జర కామెంట్ చేసి చెప్పాలి ఎట్లున్నాయి అనేది. అట్లా నాకు అట్లా బండికి పెట్టడం అంటే కొద్దిగా ఇష్టం అన్నట్టు, కొంచెం డెకరేషన్ టైప్లో, అందుకే అవి అయితే తీసుకొని పెట్టేసిన. ఇంకా మనకు బండి చూద్దామని మంచి మెథడ్ క్లాత్ ఏది లేదు అని చెప్పి ఈ క్లాత్ కూడా తీసుకున్నా. ఇంకా మనకు నెక్స్ట్ వచ్చేది మాత్రం కుల్లునే. kullu అయితే ఇంక 22 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. kullu తర్వాత మనకు manali. kullu అయితే 19 కిలోమీటర్లు, manali 60 అంటే 59, లే 486 కిలోమీటర్లు. ఇప్పుడు మనం దాటేసింది అయితే పామ్ సిటీ. ఇక్కడ మన రాఫ్టింగ్స్ అయితేంది, ఇంకా పారాగ్లైడింగ్ అయితేంది, ఇక్కడ చేయొచ్చు. యా kullu దగ్గరకు వచ్చేసాం. ఇంకొక kullu 8 కిలోమీటర్స్ ఉంది. నగర్ వచ్చేసి 33 అట. చూడండి ఇల్లులు ఎట్లున్నాయో, అబ్బాబా అద్భుతంగా, అంటే కళ్ళకు అసలు చెమెలు చెమెలు అంటున్నాయి అసలు. ఒకదాని మీద ఒకటి step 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 step. Rafting అంటే ఇగో ఇట్లనే ఉంటుంది. మనకు సపరేట్ బోట్ తీసుకోవచ్చు, లేదంటే గ్రూప్ కూడా ఉంటుందంట. ఇట్లా మనకు దగ్గర దగ్గర ఎట్లా అంటే 4 కిలోమీటర్స్కి ఒకలాగా, 8 కిలోమీటర్స్కి ఒకలాగా, ఇంకా లాంగ్ షార్ట్ మీడియం అని చెప్పి ఇవన్నీ ఉంటాయంట. ఇది బీస్ రివరు. నేను మీకు ఆల్రెడీ ముందు మన travelling లో చూపించిన. చూడండి ఎంత ఫాస్ట్గా పోతుందో, అట్లా ఫాస్ట్గా వెళ్ళిపోతూనే ఉన్నారు వాళ్ళు. మనం అట్లా సపరేట్గా తీసుకోవాలంటే సపరేట్గా తీసుకోవచ్చు, గ్రూప్ తోటి అయితే ఒకలాగా ఉంటుంది ప్రైజు, మనం తీసుకునే దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది అన్నట్టు. 2000, 2000, 2500 అట్లా ఉంటుంది అన్నట్టు. చాలా జరుగుతున్నాయి రాఫ్టింగ్లు ఇక్కడ, దగ్గర దగ్గర ఒక 30-40 కిలోమీటర్ల కానీ జరుగుతూనే ఉన్నాయి రాఫ్టింగ్లు అయితే. ఇంకా మనం ముందు పోతుంటే పోతుంటే కూడా మనకు rafting జరుగుతాయి అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, మన వెహికల్ కూడా పైన పెట్టి మీకు చూపించడం కోసం నేనైతే ఇక్కడికి వచ్చేసిన. బీస్ రివర్లో అయితే ఓ అయ్యా చల్లగా ఉన్నాయి, చల్లగా. అబ్బా. ఓ నాయనా ఘోరంగా చల్లగా అంటే ఘోరంగా చల్లగా ఉన్నాయి. ఇగో rafting చేసేది ఈ బోట్లలోనే. అక్కడ డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవచ్చు, డ్రెస్సింగ్ రూమ్స్ అన్నట్టు. చల్లగా మామూలు చల్లగా లేవు నాయన. మా నీళ్ళు పోసి చంపొచ్చు మనుషులను. నీళ్లు మాత్రం ఘోరంగా చల్లగా ఉన్నాయి నాయన, వామ్మో బాగా చల్లగా ఉన్నాయి. ఇది ఎప్పుడు చేయాలంటే rafting అనేది మధ్యాహ్నం టైంలో చేస్తే బాగుంటుంది. ఇప్పుడు చేస్తే చలికి కావాల్సిందే. చూస్తున్నారు కదా మీరు లొకేషన్స్ అయితే వ్యూ మొత్తం అయితే. ఇంకేమైనా లొకేషన్స్ కానీ ఇంకేమైనా కానీ ఇంకా మీకు ఏ విధంగా చూపించమంటే నేను ఆ విధంగా చూపిస్తా. ఇంకా మనకైతే మీరు సపోర్ట్ చేయాలి. ఇంకా ముందు ముందు చాలా ఇట్లాంటి ఇంతకంటే మంచి వ్లాగ్స్ కూడా మంచి లొకేషన్స్ కూడా చూపించబోతున్నా. చూడండి మనకు మంచు కొండలు కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. ఇప్పుడు అక్కడ ఎండ కొడుతుంది, ఇక్కడ మనకు ఎండ లేదు. ఇక్కడ కనిపిస్తున్న ఎత్తు ఎత్తు కొండలు మొత్తం మంచు కొండలే. అగో అటు ఇంకా మనం దగ్గరికి పోలే, మనం రేపటి వరకు అయితే మంచు కొండల దగ్గరికి పోతాం మ్యాక్సిమం. ఈరోజు మనం manali దాకా పోయి manali లో మనకు జాకెట్లు అవి అని చెప్పినా కదా, అదొకటి పని ఉన్నది. ఇటు చూడండి కొండలు ఎంత ఎత్తు కొండలు, ఇంత ఎత్తు కొండలలో కూడా ఇల్లులు, మళ్ళీ ఇంత ఎత్తు కొండలలో కూడా ఇల్లులు చూడండి బాబా. ఇదే హైలైట్ అంటే హైలైట్ himachalpradeshలో. హాట్ ఎయిర్ బెలూన్ పైకి లేస్తుంది ఇప్పుడే. ఇక్కడ ఇవి కూడా ఉంటాయి, పారాగ్లైడింగ్ rafting తో పాటు హాట్ ఎయిర్ బెలూన్స్ కూడా ఇట్లా ఉంటాయి అన్నట్టు. మరి ఇది ప్యాకేజ్ ఎంత అనేది మనకు తెలియదు. మన లక్ ఏంటంటే మనం వచ్చే టైంకి అవి పైకి లేచి మళ్ళీ కిందకి వచ్చేసినాయి. ఇగో మళ్ళీ పైకి లేస్తుంది చూడండి. ఇటు సైడ్ గుంజేటోళ్ళు ఇటు సైడ్, అటు సైడ్ గుంజేటోళ్ళు అటు సైడ్ అన్నట్టు మొత్తం ఆపుతున్నారు వాళ్ళు పట్టుకొని ఒక నలుగురు ఐదుగురు. ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి, manali, సోలంగ్ వ్యాలీ, ఇంకా రోహతాంగ్ పాస్ అని. ఇంత అద్భుతమైన ప్లేస్ మన ఇండియాలో ఉందని ఇప్పుడు తెలిసింది నాకు. ఏమైనా అప్పుడప్పుడు వీడియోలో చూడడం అదొకటి ఇదొకటి తప్ప ఇప్పుడు ప్రజెంట్ కళ్ళతోటి చూసి అసలు నాకు నా రెండు కళ్ళు కూడా సరిపోవట్లేవు అసలు. ఇంకా ఈ బీస్ రివర్ ఎమ్మటే మనం ట్రావెల్ చేస్తున్నాం. ఈ బీస్ రివర్ ఎట్లు ఫస్ట్ కాడి నుంచి మొదలు పెడితే మొత్తం దీని ఎమ్మటే ఉంది travelling మొత్తం. నాకేమనిపించింది అంటే వీడికి రాగానే అసలు పారాగ్లైడింగ్ అయితేంది, rafting అయితేంది, ఇవన్నీ చేయాలనిపించింది. కానీ మనం ఉన్న ప్లాన్ అనేది మళ్ళా ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి పోవడం జరుగుతుంది లదాఖ్ అయితే. మళ్ళీ వస్తాం ఇంటికి రాకుండా ఏమో, కాకపోతే ఆ టైంకి వచ్చేసరికి వర్షాకాలం అవుతుందేమో మరి, అదొకటే ప్రాబ్లం. వర్షాకాలం అయితే ఎలా ఉంటుందో. ఇంకా చూడు ఇప్పుడు ఇది ఎండాకాలం, ఎండాకాలమే ఎంత పచ్చగా ఉన్నాయి చూడు చెట్లు, పచ్చగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఎండిపోయిన చెట్టు నాకు ఒక్క కాడ కూడా కనపడలేదు. ఇంకా అదే వర్షాకాలం అయితే ఇంకా పచ్చగా, ఇంకా చలి. ఇప్పుడు ఈడ చలి ఇప్పుడు ప్రజెంట్ ఏం లేదు కానీ కొద్దిగా చల్లగాలి అయితే వస్తుంది. ఇంకా నైట్ ఎట్లుంటది అనే సిచ్యువేషన్ అనేది రేపు మార్నింగ్ చెప్తా. హాట్ ఎయిర్ బెలూన్ అనేది చూడండి ఎట్లా అందులో మంట పెడుతుర్రు చూడండి. మంట కొద్దిగా ఫైర్ చేయగానే అది పైకి లేస్తుంది. కొద్దిగా అది కిందికి రావాలనగానే ఏం చేస్తారు, కొంచెం ఫైర్ అనేది తక్కువ చేస్తారు అన్నట్టు. ఇక్కడ ఆల్రెడీ పట్టుకోవడానికి మనుషులు కూడా ఉన్నారు. ఇటు సైడ్ ఒక ముగ్గురు ఉన్నారు హ్యాండిల్ చేయడానికి. ఇక్కడ అట్లుంటది అన్నట్టు.
హాట్ ఎయిర్ బెలూన్ అనేది మంట పెడితే పైకి పోద్ది, మంట తక్కువ చేస్తే కిందికి వస్తుంది. హ్యాండిల్ చేయడానికి ఇక్కడ ముగ్గురు నలుగురు ఉంటారు కింద. ఇదే ఎయిర్ బెలూన్ అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉండాలి, కాకపోతే చూపిద్దాం అన్నట్టు చూపిస్తున్నా. ఇది మొత్తం బీచ్ రివరే. మనం దీని ఎమ్మటే ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నాం ఫస్ట్ కాంచి కూడా. మనం కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ గ్రీన్ ట్యాక్స్ బ్యారియర్ అని చెప్పి ఉంది. మనం ఏం పెట్టాలా, మన టోల్ గేటా ఏంది ఇది? ఇప్పుడు ఫైనల్గా అయితే manali దగ్గరకు వచ్చినాం. మనకి ఇంకొక 3 కిలోమీటర్లు ఉంది manali. ఇప్పుడు మనం అయితే ఇక్కడనే ఆపుకున్నాం. ఒకసారి బయటికి దిగి మీకు చూపిస్తా లొకేషన్ గిట్ట. చలి మాత్రం ఎక్కువైంది బిలాస్పూర్కు ఇక్కడికి కొద్దిగా ఎక్కువైంది చలి అయితే. ఇంకా నైట్ ఎట్లుంటుందో చూద్దాం. ఇప్పుడైతే టైం 7 అవుతుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇదే లొకేషన్. మన బండి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం. దీని పక్కనే బీచ్ రివర్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇల్లులు అక్కడ వైట్ మంచు. ఇదే బీచ్ రివరు. మన బండి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం. నైట్ అయితే ఇక్కడనే స్టే. ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నాం, manali లోపలికి ఎందుకు పోవట్లేమని అంటే అక్కడికి పోతే బాగా రష్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు వెహికల్ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు. పార్కింగ్ అని అదని ఇదని చాలా పెద్ద లొల్లుంటా ఉంటుంది. అందుకోసం అని ఇక్కడనే పెట్టుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం బీచ్ రివర్ ఇది. లొకేషన్ బాగుంది. ఇంకా కిందికి బండి పోదు, లేకపోతే ఇక్కడ కింద పెట్టుకుంటే బాగుండేది. చూస్తున్నారు కదా ఇది. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.